వాస్తవానికి షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. అవును, ఇది నిజమే, షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. అది కూడా ఒక ఛానల్ వాళ్ళు లైవ్ లో ఇందాకే చెప్పారు. ఆయనకి అరెస్ట్ చేయడానికి టైం, నేను నిన్నే చెప్పాను షాలేం రాజు గారు తొందరలో అరెస్ట్ చేయబోతున్నారు రాత్రి అన్నాను. సో ఈ రోజు అది ఆయన అబ్స్టాండ్ అయ్యారు, ప్రస్తుతానికి అందుబాటులో లేరు, ఎవరికి తెలియట్లేదు ఆయన ఎక్కడున్నాడు. పోలీసులు అయితే కనుక యాక్షన్ తీసుకుంటున్నారు. వాస్తవానికి షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. అవును, ఇది నిజమే, షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. అది కూడా ఒక ఛానల్ వాళ్ళు లైవ్ లో ఇందాకే చెప్పారు. ఆయనకి అరెస్ట్ చేయడానికి టైం, నేను నిన్నే చెప్పాను షాలేం రాజు గారు తొందరలో అరెస్ట్ చేయబోతున్నారు రాత్రి అన్నాను. సో ఈ రోజు అది ఆయన అబ్స్టాండ్ అయ్యారు, ప్రస్తుతానికి అందుబాటులో లేరు, ఎవరికి తెలియట్లేదు ఆయన ఎక్కడున్నాడు. పోలీసులు అయితే కనుక యాక్షన్ తీసుకుంటున్నారు.
మన లైవ్ డిస్కషన్ అయితే కొంచెం నాకు కూడా చాలా ఆసక్తికరంగా ఉంది.
మన ఏకేడబ్ల్యూసి ఛానల్ వాళ్ళు నిన్నే చేశారు వీళ్ళు, గరం గరం మల్లెల కారం అని. గరం గరం మల్లెల కారం టైటిల్ చూడండి, ఎయిటీన్ ప్లస్ సింబల్ కూడా పెట్టారు. అది మళ్ళీ అది క్రైస్తవ ఛానల్, ఓకేనా? క్రైస్తవ ఛానల్ ఏకేడబ్ల్యూసి అనిల్ కుమార్ గారు, పాస్టర్ హనీ జాన్సన్ గారు ఎయిటీన్ ప్లస్ సింబల్ పెట్టి మరి మల్లెల కారం అనే దాని మీద లైవ్లు పెట్టారు. ఆ లైవ్ లో ఏం కంటెంట్ మాట్లాడారు కూడా మనం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాకపోతే అభినయ్ దర్శన్ గారు ఈ రోజు ఆయన నిన్న మాట్లాడాడు ఒక లైవ్, ఈ రోజు కూడా పొద్దున్నే ఒక ఒక వీడియో వదిలాడు. షాలేం రాజు గారు చేసిన తప్పేంటని ఈయన కూడా ఒక వీడియో ఇచ్చాడు. దాంట్లో ఆయన ఏం ఎక్స్ప్లెయిన్ చేశాడు కూడా నేను మీకు తర్వాత చెప్తాను. ఇకపోతే దాని నెక్స్ట్ ఉన్నది రక్షణ టీవీలో ఇందాక నాలుగున్నర గంటల నుంచి ఏడు గంటల వరకు సాంబశివరావు గారు, బెనహర్ గారు ఇదిగోండి మల్లెపూల గోలేంటని వీళ్ళు కూడా ఒక లైవ్ చేశారు. ఇది అంటే గంట క్రితం వరకు జరిగిన అప్డేట్స్ ఇవి మన క్రైస్తవ లోకంలో మన క్రైస్తవ ఆ, ఇంచుమించుగా సహోదరులు చేసిన లైవ్లు ఇవి. ఇకపోతే చివరిలో వాస్తవానికి షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. అవును, ఇది నిజమే, షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. ఆ, అది కూడా ఒక ఛానల్ వాళ్ళు లైవ్ లో ఇందాకే చెప్పారు. ఆయనకి అరెస్ట్ చేయడానికి టైం, నేను నిన్నే చెప్పాను షాలేం రాజు గారు తొందరలో అరెస్ట్ చేయబోతున్నారు రాత్రి అన్నాను. సో ఈ రోజు అది ఆయన అబ్స్టాండ్ అయ్యారు, ప్రస్తుతానికి అందుబాటులో లేరు, ఎవరికి తెలియట్లేదు ఆయన ఎక్కడున్నాడు. పోలీసులు అయితే కనుక యాక్షన్ తీసుకుంటున్నారు.
ఏమయ్యా ఇనోష్ పాలు, నీ ఛానల్లో రెడ్ రేవన్, సీసీ, ఎస్ఆర్కే, రచ్చబండ అని మాటి మాటికి పేర్లు మార్చుకుంటూ వచ్చే వ్యక్తి ఇన్ని అబద్ధ ప్రచారాలు నీ కళ్ళెదురుగే కూర్చొని నీ లైవ్లో చేస్తుంటే నువ్వు మాత్రం నిమ్మకి నీరెత్తినట్టుగా కూర్చొని ఎర్రోడు చూసినట్టుగా ఎర్రి చూపులు చూస్తూ ఉండిపోయావే. ఇది అబద్ధం అండి, తప్పుడు ప్రచారాలు చేయొద్దు అని నువ్వెందుకు చెప్పలేకపోయావు?
ఇకపోతే ఆ చివరిలో పెట్టింది ఆ టైటిల్, అది ఎనోష్ గారు కొంచెం చదువుతారా సార్? కాపరి లైవ్, నాకు కొంచెం ఐసైట్ ఇష్యూ ఉంది. కాపరి పెట్టిన లైవ్ లో ఉన్న టైటిల్ చదువు.
ఈ ఇనోష్ పాల్ మరియు సీసీ అనే వ్యక్తికి క్రైస్తవ ఛానల్స్లో పెట్టే థంబ్నైల్స్ నచ్చలేదంట కానీ అహర్నిశలు క్రైస్తవ్యం మీద పడి ఏడ్చి క్రైస్తవులను దూషించే కాపరి అనే ఛానల్లో వాళ్ళు పెట్టిన టైటిల్ మాత్రం నచ్చిందట. ఇక్కడే అర్థమవ్వట్లేదా ఇతను క్రైస్తవుడా లేదా ఒక అజెండాతో వచ్చిన మతోన్మాద అనే విషయం?
Yeah, okay brother. అణువణువున బుసలు కొట్టే హైందవ ద్వేషం, మల్లెపూలు బయలుపరిచిన క్రైస్తవ దుష్ట భావజాలం, షాలేమరాజు చెల్లంగితనం. ఇది బ్రదర్ టైటిల్ వాళ్ళు పెట్టింది.
రైట్ సార్, ఈ చివరకు పెట్టిన టైటిల్ ని అందరూ మనసులో పెట్టుకుందామండి. అతను ఒక హైందవ ఆ విశ్వాసంలో ఉన్న వ్యక్తి, కొంచెం యూట్యూబ్ లో అతను కొంచెం పద్ధతిగా మాట్లాడుతూ తన ఎటకారం సెటారం ఎంత చేసినా కూడా
ఈ కాపరి అనే వ్యక్తి బైబిల్పై, దేవుడిపై, మరియమ్మపై, క్రైస్తవులపై, చర్చిలపై ఎంత వెటకారం సెటైర్లు వేసినా ఈ ఛానల్ అంటేనే అతగారికి ఇష్టమట. ఈ ఛానల్లో మాట్లాడే మాటలే తనకి పద్ధతిగా అనిపిస్తాయట.
కొంచెం కంటెంట్ బేస్డ్ తో వివరంగా మాట్లాడే కాపరి అనే ఛానల్ నడిపే వాళ్ళు ఇప్పుడు లైవ్ నడుస్తుంది కరెంట్. ఆయన వరుసన మూడు నాలుగు రోజుల నుంచి అభినయ దర్శనం గురించి చేస్తూ నిన్నటి నుంచి ఈ మళ్ళా షాలేం రాజు గారి గురించి చేస్తున్నారు. ఇక్కడ అతను ఏం మాట్లాడాడో నాకు తెలియదు, కానీ ఆ టైటిల్ అనేది మనసుకు చాలా గుచ్చుకుంది. మీరు కూడా ఈ టైటిల్ గుర్తు పెట్టుకోండి. క్రై హైందవ వ్యతిరేక భావాజాలం నింపుతున్న క్రైస్తవులు అనే పదం డైరెక్ట్ గా వచ్చేసింది ఇక్కడ.
ఇనోష్ పాల్ అని పిలువబడే ఈ క్రైస్తవ ఛానల్లో మతోన్మాద ఛానళ్లను అడ్వర్టైజ్ చేయడం, మతోన్మాద ఛానల్ను ప్రమోట్ చేయడం చాలా ఆశ్చర్యకరం కదూ.
ఒక్కటి గమనించింది, మన టైటిల్స్ చూశారు కదా, మల్లెపూలు కారాలు మన టైటిల్స్, ఆ మల్లెపూల గోల్లో మన టైటిల్స్ ఇలానే ఉన్నాయి. ఇకపోతే సార్ ఇంకొక స్లైడ్ చూపించండి సార్, లాస్ట్ the ఒక్కటే ఒకటి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఛానల్లో వ్యూవర్స్ కానీ ఈ ఛానల్లో మేము మాట్లాడే వ్యక్తులు కానీ ఇక్కడ మేము మీ వ్యతిరేకం కాదు, మీ అనుకూలం కాదు, మేము ఓన్లీ ఎనాలిసిస్ చేస్తాం, విశ్లేషణ చేస్తాం, ఖచ్చితంగా బరాబర్ చేస్తాం. చూడండి ఈ టైటిల్ అండి, కండోమ్స్ కరుణాకర్ గారికి కామసూత్ర ట్రీట్మెంట్ ఇద్దాం రండి, ఎయిటీన్ ప్లస్. మళ్ళీ ఇది ఇది ఏకేడబ్ల్యూసీ అనిల్ గారు, హనీ జాన్సన్, పాస్టర్ హనీ జాన్సన్ గారు ఈ రోజు లైవ్ చేస్తుంది ఎనిమిది గంటలకి. సార్ మీరు ఏమైనా గమనించారా? Condoms Karunakar Kamasutra treatment eighteen plus Christian channel. Sir మిమ్మల్ని మీరు, నా ఉద్దేశం ఏంటంటే దయచేసి వీక్షకులారా, సోదరులారా, సహోదరులారా, మనము క్రైస్తవ ఛానల్స్ ఒక్క అని అని మర్చిపోతున్నారా? క్రైస్తవులు అనేది మర్చిపోతున్నారా? ఇంకిత జ్ఞానం మర్చిపోతున్నారా?
వాస్తవంగా వీళ్ళు రాత్రి కుడికలు పెడుతూ ఉంటారు. రాత్రి కుడికలు పెట్టినప్పుడు కానీ చర్చి బయట కానీ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి. అవి పెట్టుకోవాలి అక్కడ.
పువ్వులు కాదు.
పువ్వులు కాదు. వాస్తవంగా వీళ్ళు రాత్రి కుడికలు పెడుతూ ఉంటారు. రాత్రి కుడికలు పెట్టినప్పుడు కానీ చర్చి బయట కానీ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి. అవి పెట్టుకోవాలి అక్కడ.
పువ్వులు కాదు.
పువ్వులు కాదు. వాస్తవంగా వీళ్ళు రాత్రి కుడికలు పెడుతూ ఉంటారు. రాత్రి కుడికలు పెట్టినప్పుడు కానీ చర్చి బయట కానీ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి. అవి పెట్టుకోవాలి అక్కడ.
పువ్వులు కాదు.
పువ్వులు కాదు.
జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఎవరో రోస్టింగ్ ఛానల్ పెట్టుకొని వాళ్ళు మేము బూతులు తిడితేనే, మేము వీడియోస్ ని మార్ఫింగ్ చేస్తేనే, ఒక పాస్టర్ మొహానికి ఇట్లా ఎబ్బెట్టుగా చూపిస్తేనే నవ్వుకుంటామని, లేదు వాడికి చీర కట్టేస్తేనే వీడు నవ్వుకుంటారని కొన్ని రోస్టింగ్ ఛానల్స్ చేస్తున్నట్టుగా ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేయబోతున్నారా? ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ గా తయారవబోతున్నారా? ఆ వాళ్ళు వాళ్ళు ఒరే లుచ్చా అన్నారని చెప్పేసి నువ్వు ఏంద్రా బచ్చా, ఆ ఇంకా ఇంకా లుచ్చాని మించిన మాటలంటేనే ఇదే కౌంటరు, దీన్నే ప్రజలు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా? మాట్లాడే వాళ్ళు వినేవాళ్ళు ఉంటే చెప్పారు కదా, వినేవాళ్ళు ఉంటే మాట్లాడే వాళ్ళు వంద మాట్లాడతారు. వినేవాళ్ళ విఘ్నత, చూసేవాళ్ళ విఘ్నత ఏమవుతుంది?
ఇనోషు పాలో ఎవరయ్యా మీరంతా? కరుణాకర్ గాడు చర్చిల ముందు కాండమ్స్ అమ్ముకోవాలి, మల్లెపూలు కాదు, చర్చిల్లో వ్యభిచారం జరుగుతుంది కాబట్టి చర్చిలు ఎదురుగా కాండమ్స్ అమ్మాలి అని వాడు కామెంట్ చేస్తే మేము కాండమ్ కరుణాకర్ గాడికి కామసూత్ర ట్రీట్మెంట్ ఇద్దాం రండి అని మేము ఆ పోస్టర్ తయారు చేసి లైవ్ చేసాం. కరుణాకర్ గాడికి కాండమ్స్ కరుణాకర్ గాడు అని పేరు పెట్టినందుకు మీకెందుకు కోపం వస్తుంది? వాడు క్రైస్తవులని చర్చిల్ని అన్నందుకు మీకు కోపం రావట్లేదే? భలే ఉన్నారా మీరు. ఆహా, ఆ కానీ ఇంకా చెప్పండి, మతోన్మాదులకు అమ్ముడు పోయిన బతుకులు కాదా మీవి? కాసేపు మమ్మల్ని తిడతారు, కాసేపు బెన్హర్ గారిని తిడతారు, కాసేపు సాంబన్నని తిడతారు, కాసేపు వేరే సేవకుల్ని తిడతారు. కాపరి అనేవాడు మంచోడట, కరుణాకర్ గాడు మంచోడట, చర్చిల ముందు కాండమ్స్ అమ్ముకోవాలి అని వాడు అనొచ్చంట, వాడి మీద మాత్రం కాండమ్స్ కరుణాకర్ అని మేము వీడియో చేయకూడదట. ఒక పని చేయండిరా, మీరు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రాసి మాకు లెటర్ రాసి పంపించండి, మేము రోజు ఫోన్ చేస్తాం మీకు. ఏమండి సారు, మేము ఇలా తమ్నేల్ పెట్టాలనుకుంటున్నాము, వీడియోలో ఇలా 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 మాట్లాడాలనుకుంటున్నాము అని ఈ మీరు మీరు పెట్టిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము రోజు మిమ్మల్ని అడిగి మీ దగ్గర పర్మిషన్ తీసుకొని మీ అప్రూవల్ తీసుకొని వీడియోలు చేస్తాంరా మేము.
ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నిన్న నేను midnight Honey Johnson and A K W C వాళ్ళ లైవ్ నేను చూసిన తర్వాత, మల్లెపూల కారం చూసిన తర్వాత నేను ఇమీడియట్ గా వాళ్ళకి దగ్గరగా ఉన్న ఒక సన్నిహితుడికి, నాకు దగ్గరగా ఉన్న ఒక సన్నిహితుడికి మెసేజ్ చేశాను. ఏం చేశానంటే, బ్రదర్ ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు కదా, ఇప్పుడు ప్రతి దానిని ఇదే కోణంలో చూపించి ఉంటే ఏంటి ఇది రాంగ్ మెసేజ్ కదా అంటే ఆయన ఒక మాట అన్నాడు, నేను ఒప్పుకుంటాను ఇది రాంగ్ మెసేజే, కాకపోతే యాభై వేల మంది చూస్తున్నారండి అన్నాడు. సో నాకు బాధ వేసింది ఏంటంటే, అప్పుడు చెప్పిన వాళ్ళ గురించి బాధ అనిపించలేదు, విన్న వీళ్ళ గురించి బాధ అనిపించింది. అరే అది జరుగుతున్న టాపిక్ ఏ విధమైన లింక్ లేకుండా ఒక ఒక సెటారికల్ గాను ఒక కామెడీ చేస్తూ అవతలని తిట్టేస్తా ఉండి, లేకపోతే అవతలని కూడా ఎగతాళి గేలి చేస్తే దాన్ని మీరు ఎంటర్టైన్మెంట్ గా చూస్తున్నారా అంటే టైం పాస్ బ్యాచ్ గా ఉన్నారు. ఇలాంటి టైం పాస్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా సలహా, ఈవెన్ మా ఛానల్లో కూడా మీకు ఏదైనా టైం పాస్ గా అనిపిస్తే దయచేసి మీరు మారండి.
ఓరు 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 ఎర్రకాకి, కరుణాకర్ని ఒక్క మాట అన్నందుకు ఇంతగానం పొడుచుకొచ్చిందయ్యా నీకు. మావి ఎంటర్టైన్మెంట్ ఛానల్సా, మీ చెత్త ఛానల్స్ కదూ, అందుకనే కదా ఎవరు చూడరు. మీకు వ్యూస్ రావట్లేదని మా వీడియోలు యాభై వేలకు పైగా జనాలు చూస్తున్నారని నీ ఏడుపు. నీ దగ్గర కంటెంట్ ఉంటే నీ ఓన్ కంటెంట్ క్రియేట్ చేసి నువ్వు వీడియోస్ చెయ్యి, ఎందుకురా వ్యూస్ తప్పకుండా వస్తాయి. నువ్వు ఓన్గా కంటెంట్ క్రియేట్ చేయాలంటే నీవంటూ ఒక రీసెర్చ్ చేయాలి, నువ్వంటూ ఒక స్టడీ చేయాలి. నువ్వేమీ చేయవు. ఎవరో చేసిన వీడియోలు, ఎవరో తయారు చేసుకున్న తమ్నేళ్ళు పెట్టుకొని నువ్వు వీడియోలు చేసుకునేది ఏంది? దాన్ని కంటెంట్ అంటారా?
టైం పాస్ చేయాలనుకున్న వాళ్ళు మా ఎవరిని ఎంకరేజ్ చేయకండి.
ఇనోష్ పాల్ అనే ఛానల్లో ఈ ఇనోష్ పాల్ కానీ లేదా ఈ సీసీ అనే వ్యక్తి కానీ ఏనాడు కూడా ఎన్నడూ కూడా మతోన్మాదులపైన క్రైస్తవ వ్యతిరేకులపైన ఒక్కటంటే ఒక్క కౌంటర్ వీడియో పెట్టలేదు, ఒక్కటంటే ఒక్క సబ్జెక్ట్ చెప్పే వీడియో కూడా వీళ్ళు చేయలేదు. అలా చేయకపోగా మత ఉన్మాదులు మాట్లాడుతున్న మాటలు, వాళ్ళు చేసిన అనుచిత వ్యాఖ్యలకి మేము కౌంటర్ వీడియోలు పెడుతుంటే మా ఛానల్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్ అని అంటున్నావు నువ్వు సీసీ అని అంటే నువ్వు ఎంతటి మతోన్మాదివో ఈ యొక్క చిన్న చిన్న ఈ చిన్న స్టేట్మెంట్తో అర్థమైపోవట్లేదా? లలిత్ కుమార్ క్రైస్తవ్యంపై చేసిన వ్యాఖ్యలు కాపరి అనే ఛానల్లో ప్రసారం చేస్తే అది నీకు నచ్చింది.
వాస్తవంగా వీళ్ళు రాత్రి కూడికలు పెడుతూ ఉంటారు. రాత్రి కూడికలు పెట్టినప్పుడు కానీ చర్చి బయట కానీ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి. అవి పెట్టుకోవాలి అక్కడ, పువ్వులు కాదు.
పువ్వులు కాదు అంటారు.
చర్చీల ముందు కాండమ్స్ అమ్ముకోవాలి అని చర్చీలని అవమానించిన కరుణాకర్ మీద కాండమ్స్ కరుణాకర్ గాడికి కామసూత్ర ట్రీట్మెంట్ ఇద్దాం రండి అని మేము తమ్నేల్ క్రియేట్ చేస్తే అది నీకు నచ్చలేదు. కరుణాకర్ మీద మేము వీడియో చేస్తున్నందుకు నీకు కోపం వచ్చింది. నువ్వు మతోన్మాదివి కాదా?
వాస్తవానికి షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. అవును, ఇది నిజమే, షాలేం రాజు గారు పరారీలో ఉన్నారు. ఆ, అది కూడా ఒక ఛానల్ వాళ్ళు లైవ్ లో ఇందాకే చెప్పారు. ఆయనకి అరెస్ట్ చేయడానికి టైం, నేను నిన్నే చెప్పాను షాలేం రాజు గారు తొందరలో అరెస్ట్ చేయబోతున్నారు రాత్రి అన్నాను. సో ఈ రోజు అది ఆయన అబ్స్టాండ్ అయ్యారు, ప్రస్తుతానికి అందుబాటులో లేరు, ఎవరికి తెలియట్లేదు ఆయన ఎక్కడున్నాడో. పోలీసులు అయితే కనుక యాక్షన్ తీసుకుంటున్నారు.
లేని వార్తను పుట్టిస్తూ క్రైస్తవ్యంలో కలకలం రేపాలని తన నోటికొచ్చింది మాట్లాడే ఈ వ్యక్తి క్రైస్తవుడా? అస్సలు కానే కాదు. ఇనోష్ పాల్ జాగ్రత్త. ఈ వ్యక్తిని నువ్వు ఎంత దూరంగా పెట్టుకుంటే నీకు అంత శ్రేయస్కరం. ఇతనిని నువ్వు ఇలాగే నెత్తి మీద పెట్టుకొని ముందుకు తీసుకెళ్తే నువ్వే రాబోయే రోజుల్లో ఇబ్బందుల్లో చిక్కుల్లో పడతావేమో, సరిచూసుకో. ఇనోష్ పాల్ బివేర్. క్రైస్తవులకి డార్క్ నెట్వర్క్లో ఉండే వాళ్ళకి ఎలాంటి సంబంధం ఉండదు వినోష్ పాల్. చాలా ప్రేమగా చెప్తున్నాను, ఇప్పటికైనా తెలుసుకొని కళ్ళు తెరుస్తావని ఆశిస్తున్నాను. Thank you. ఒకవేళ నీవు కానీ నీ ప్రవర్తనను మార్చుకుంటే చాలా మంచిది, లేదంటే మళ్ళీ రేపు సెకండ్ పార్ట్ వస్తుంది. Thank you.